మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని రేపు సీఎం చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరబోతున్నారు. ఆళ్ల నాని టీడీపీలో చేరికపై స్పందించిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి టీడీపీ నేతలు, కార్యకర్తలు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కార్యకర్తలు అభిప్రాయాలను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లామని తెలిపారు. అధిష్టానం నిర్ణయం తీసుకుందన్నారు. ఐదు సంవత్సరాల కాలంలో పార్టీకి కష్టపడి పనిచేసిన కార్యకర్తలంతా అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉన్నట్లు తెలిపారు. చాలా మంది కార్యకర్తలు అయిష్టంగా ఉన్నారన్నారు. ముప్పై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి ఆళ్ల నాని అని, అధిష్టానం నిర్ణయం శిరోధార్యమని ఎమ్మెల్యే బడేటి చంటి తెలిపారు.
గత రెండు నెలలుగా మరి ఏదైతే ఆళ్ల నాని గారు మరి తెలుగుదేశం పార్టీలోకి వస్తారని చెప్పి ప్రచారం జరుగుతుందో దానిలో భాగంగా మరి కార్యకర్తలందరూ కూడా మరి ఆవేశంగా, అంటే అంతకుముందు జరిగిన పరిణామాలలో చాలా ఆవేశంగా ఉండటం జరిగింది. దాన్ని మేము అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా మేము కార్యకర్తలతో ఒక మీటింగ్ వేసుకున్నాక చెప్తామని అన్నాం, వాళ్ళే మీటింగ్ వేస్తా అన్నారు, వేయలేదు. సరే, రెండు నెలలుగా ఇది జరుగుతూనే ఉంది. కానీ మా కార్యకర్తలు ఈ నెలలుగా అనేక విమర్శలు జరుగుతున్నాయన్నీ కూడా వీడియో క్లిప్పింగ్ల ద్వారా అనేక సీనియర్ నాయకులకు జరిగినాయి కానీ ఈ కానీ అవన్నీ కూడా ఇబ్బందులు జరిగినాయి అన్నీ కూడా పెడతాం జరిగింది. ఏదైనప్పటికీ కూడా అధిష్టానం మరి నాని గారిని జాయిన్ చేసుకోవడానికి అంతా కూడా సుముఖంగా ఉండి మరి రేపు జాయినింగ్కి మరి ఏర్పాటు చేయడం, నాతో మాట్లాడించడం, నేను కూడా వాళ్ళతో మాట్లాడతాం, నిన్న చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కూడా వెళ్ళినప్పుడు మాట్లాడటం జరిగింది. ఏదైనా మరి కార్యకర్తల్లో అసంతృప్తిని మరి నేను చెప్పవలసిన బాధ్యత నా మీద కూడా ఉంటుంది నియోజకవర్గంలో. ఎందుకనంటే ఓడిపోయినప్పుడు అందరం కూడా మేమందరం కూడా నాలుగున్నర సంవత్సరాలు కష్టపడి తిరిగాం, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు రేదే నేనేదో ఒక్కడిని రేపు వెళ్తే వీళ్ళందరూ ఏమంటారంటే నేనేదో వాళ్ళందరితో కలిసి గూడుపుటాన్ని చేశారు, ఆ భావం వాళ్ళలో ఉండకూడదు. అలాగే తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ ఉంది. మా నాయకుడు ఒక నిర్ణయం తీసుకున్నాక పార్టీలోకి ఎవరన్నా వచ్చిన తర్వాత వాళ్ళని విమర్శిస్తే ఎవరు కూడా అధిష్టానం కానీ నేను కూడా దాన్ని ఇచ్చాను. ముందు ఏమన్నా వాళ్ళ భావాలు ఏమన్నా సరే ముందు వ్యక్తపరచడంలో ఎవరి స్వేచ్ఛ వాళ్ళకు ఉంటుంది. సరే, ఏదైతే పార్టీ మరి రాష్ట్ర పార్టీ అనేక ఆలోచనలు చేస్తుంది, వాళ్ళ నిర్ణయాన్ని మేమేం కాదనే లేదు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చెప్పిన పిదప మరి అందరం కూడా మేము వీళ్ళందరినీ కూడా ఒప్పించడం జరిగింది. అయిష్టంగానే కొంతమంది చాలామంది అయిష్టంగా ఉన్నప్పటికీ కూడా ముందు ముందు ఒకటికి ఒకటి సర్దుకునే పరిస్థితి ఉంటుంది. మరి ఆయన ఎందుకు తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నారు అనేది ఆయన రేపు వివరణ ఇస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన అవ్వచ్చు, లేకపోతే మనం లోగడ ప్రజలకి మనం చేసిన ఇబ్బందుల వల్ల అవ్వచ్చు, మనం అనవసరంగా ప్రజల్లో చులకనయ్యాం అందుకనే మనం ఇంత దీంతో ఓడిపోయాం అనే ఫీలింగ్ అయినా ఉండొచ్చు. మరి ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉండి మరి మనం ఇలా ఉండకూడదని అనుకున్నాడు ఏమనుకున్నారు, మొత్తానికి తెలుగుదేశం పార్టీలోకి రావడానికి అంగీకరించుకుని రావడానికి అది సుపరిణామమే, మేము కూడా వెల్కమే చెప్పాం.
రేపు రాబోయే రోజుల్లో ఏ ఇబ్బంది లేకుండా ఏలూరు నియోజకవర్గంలో మరి అందరం కూడా కలిసిమెలిసి ఉండాలి కాబట్టి కార్యకర్తలందరికీ కూడా చెప్పడం జరిగింది. కోపతాపాలు ఎల్లప్పుడూ ఉండవు, అందరూ కలిసి అధిష్టాన నిర్ణయాన్ని నేనే కాదు ప్రతి ఒక్కరు కూడా శిరసా వహించాలి కాబట్టి ఈ నిర్ణయాన్ని అందరికీ కూడా ఈ రోజున మీటింగ్ చేసి అందరికీ కూడా చెప్పి మీడియా ద్వారా మీ అందరికీ కూడా రేపు చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఉదయం పదకొండు గంటల లోపు ఆ జాయినింగ్ జరుగుద్ది. అది మీ అందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో మీ అందరికీ కూడా తెలియపరచడం జరుగుతుంది.